Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈ రోజు మన వీడియో వచ్చేసి యూనివర్స్ మీకు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు అనేది చెక్ చేద్దాము. సో మీ సిచ్యువేషన్ ని బట్టి మీకు ఏ మెసేజ్ కావాలి, యూనివర్స్ నుంచి ఏ క్లారిటీ కావాలి అని చెప్పి ఆలోచించండి ఆ సిచ్యువేషన్ ని, సో that proper message మీకు యూనివర్స్ ఇస్తారు. ఓకే, సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజొనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతా అంత స్కిప్ చేసేసేయండి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్ లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. అండ్ అలాగే ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel అండి. Thank you so much for watching. నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thanks a lot for your support. Let's start the video. Universe, please give the reading for my collective. What are the message that you want to give to my collective? Please give the message. Please give the message. Nine of Pentacles and Two of Swords. So ఖచ్చితంగా ఇది కెరియర్ రిలేటెడ్ మెసేజ్ అండి. కెరియర్ లో మీరు చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు, బట్ స్టిల్ మీకు ఒక క్లారిటీ ఉండట్లేదు. ఈ హార్డ్ వర్క్ కి ప్రాఫిట్ ఉంటుందా లేదా, ఈ హార్డ్ వర్క్ కి అవుట్పుట్ మంచిగా వస్తుందా లేదా అనే ఒక కన్ఫ్యూజన్ ఉంది. But no need to worry about it. ఒక క్లారిటీ అనేది మీకు రాబోతుంది, ఒక సక్సెస్ రాబోతుంది. మీరు పెట్టిన హార్డ్ వర్క్ కి ఫలితం అయితే ఖచ్చితంగా వస్తుంది. ఇది ఎస్పెషల్లీ కెరియర్ లో గురించి చూపిస్తుంది. అండ్ బిజినెస్ లో కూడా మీరు చాలా కష్టపడుతున్నారు, బట్ స్టిల్ మీకు ప్రాఫిట్స్ రావట్లేదు, చేంజెస్ కనిపించట్లేదు అనుకున్న వాళ్ళకి ఖచ్చితంగా చేంజెస్ కనిపిస్తాయి. ఇలాగే హార్డ్ వర్క్ చేయండి. మీరు ఈ కన్ఫ్యూజన్ నుంచి ఒక ప్రాపర్ క్లారిటీ అనేది వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. Okay, so that is what, అంటే మీకు స్టెబిలిటీ వస్తుంది, గ్రోత్ వస్తుంది, ప్రాఫిట్ అనేది వస్తుంది. అది కెరియర్ లో అయినా బిజినెస్ లో అయినా. Okay, so that is what it means. End of the day మనం మనీ ఎర్న్ చేసే విషయంలోనే కదా ప్రాపర్ గా ఉంటాం. సో అదే వస్తుంది, ఖచ్చితంగా క్లైమ్ చేసుకోండి reading. Okay, so universe please give the second message for my collective. Temperance and Knight of Wands. So ఖచ్చితంగా మీరు రిలేషన్షిప్ లో స్టక్ అయిపోయి ఉంటే, రిలేషన్షిప్ లో ఒక క్లారిటీ లేకుండా ఉంటే బ్యాలెన్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయండి. అంటే ఇప్పటి వరకు మీ పర్సన్ నుంచి మీకు క్లారిటీ లేకుండా, మీ person on and off on and off చేస్తున్నారు, ఒక రోజు మంచిగా ఉంటే ఇంకో రోజు మంచిగా ఉండట్లేదు, మీకు క్లారిటీ ఇవ్వట్లేదు, కమిట్మెంట్ ఇవ్వట్లేదు, మ్యారేజ్ క్లారిటీ ఇవ్వట్లేదు అనుకున్న వాళ్ళకి ఖచ్చితంగా ఒక క్లారిటీ వస్తుంది, బ్యాలెన్స్ వస్తుంది. ఈ పర్సన్ నుంచి ఒక సాలిడ్ యాక్షన్ అనేది మీరు చూస్తారు. మీ పర్సన్ మీకు లాంగ్ టర్మ్ సిచ్యువేషన్ లో క్లారిటీ ఇచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి, ఎస్పెషల్లీ రిలేషన్షిప్ వైజ్ లో. Okay, so that is what it means. Universe, please give the third message. Wow, Six of Wands and Page of Swords. మీరు ఖచ్చితంగా మీకు ఒక ప్రాపర్ పబ్లిక్ రికగ్నిషన్ అయితే రాబోతుందండి, ఒక సక్సెస్ రాబోతుంది. Because మీరు చేసిన హార్డ్ వర్క్ అది ఏదైనా అయి ఉండొచ్చు, కెరియర్ అయి ఉండొచ్చు, రిలేషన్షిప్ అయి ఉండొచ్చు, ఇంకేదైనా సెక్టర్ లో మీరు ఇన్ఫ్లుయెన్సర్ అయితే, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ అయితే ఖచ్చితంగా మిమ్మల్ని చాలా మంది స్టాక్ చేస్తున్నారు, చాలా మంది అడ్మైర్ చేస్తున్నారు, ఇష్టపడుతున్నారు. సో మీకు ఒక పబ్లిక్ రికగ్నిషన్ అయితే ఖచ్చితంగా రాబోతుంది. అంటే మీరు చేసిన హార్డ్ వర్క్ కి ఫలితం రాబోతుంది. సో ఖచ్చితంగా క్లైమ్ చేసుకోండి. మీరు చేసిన హార్డ్ వర్క్ మీరు మీ ప్యాషన్ గా ఏదైతే క్రియేటివ్ గా చేశారో వాళ్ళకి హార్డ్ వర్క్ రాబోతుంది. ఇంకొక సినారియో ఏంటంటే మీరు రిలేషన్షిప్ లో చాలా ఎఫర్ట్స్ పెట్టారు, చాలా మీ పర్సన్ ని కేర్ చేశారు, మీ లవ్ ని ఫీలింగ్స్ ని ఎక్స్ప్రెస్ చేశారు, ఈ కనెక్షన్ ని మళ్ళీ రీబిల్డ్ చేయాలి అని చాలా చాలా హార్డ్ వర్క్ చేశారు. బట్ ఇప్పటివరకు మీకు ఏ రిజల్ట్స్ రాలేదు. బట్ ఇప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని స్టాక్ చేసి మీ వాల్యూ తెలుసుకొని మీ కనెక్షన్ కి ఒక నేమ్ ఇచ్చే ఛాన్సెస్ ఉంది. అంటే మీరు ప్రాపర్ సక్సెస్ లోకి వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే ఒక మ్యారేజ్ కమిట్మెంట్ రావడం, ఒక రిలేషన్షిప్ ఆఫర్ రావడం మీ పర్సన్ దగ్గర నుంచి చూస్తారు. సో ఒక పబ్లిక్ రికగ్నిషన్ అయితే ఖచ్చితంగా వస్తుందండి మీ కనెక్షన్ కి. అంటే మీరు పెళ్లి చేసుకునే ఛాన్సెస్ ఉన్నాయి, మ్యారేజ్ ప్రపోజల్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, ఫ్యామిలీ అగ్రిమెంట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇలా మీ సిచ్యువేషన్ ని బట్టి కొంతమందికి రిలేషన్షిప్ లో, కొంతమందికి తన ప్యాషన్ కెరియర్ లో సక్సెస్ వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. Okay, Universe, please give the next message. Justice, wow, and Hermit. So ఖచ్చితంగా మీకు ఒక విషయంలో జస్టిస్ జరగలేదు అని మీరు చాలా చాలా డిప్రెస్ అయ్యారు, చాలా లోన్లీగా ఫీల్ అయ్యారు, హోప్లెస్ గా ఫీల్ అయ్యారు, ఆన్సర్స్ కోసం వెతికారు. సో ఆన్సర్స్ అన్ని ఇప్పుడు మీకు రాబోతున్నాయి. ఎస్పెషల్లీ నాకు కెరియర్ వైజ్ లిబ్రా ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. సో మీరు ఒక పర్సన్ నుంచి మీకు జస్టిస్ జరగలేదు, అన్యాయం జరిగింది అని మీరు ఫీల్ అయితే ఆ విషయంలో ఖచ్చితంగా మీకు జస్టిస్ జరుగుతుంది. అండ్ కొంతమంది లైఫ్ లో వెరీ స్ట్రాంగ్ ఎనర్జీస్, మ్యారేజ్ విషయంలో మీకు జస్టిస్ జరగలేదు, మీరు మీ పర్సన్ నుంచి మ్యారేజ్ ఎక్స్పెక్ట్ చేశారు, బట్ మీ పర్సన్ మిమ్మల్ని కాకుండా థర్డ్ పర్సన్ ని చూస్ చేసుకోవడం, ఫ్యామిలీని చూస్ చేసుకోవడం, ఇలాంటి సిచ్యువేషన్స్ జరిగాయి. సో దానివల్ల ఇప్పుడు మీకు మళ్ళీ ఆ విషయంలో జస్టిస్ జరుగుతుంది. మీ పర్సన్ మీ దగ్గరకు వచ్చి మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వడము, మీకు జస్టిస్ చేయడము, మీకు ఎలా అయినా న్యాయం జరుగుతుంది అనే ఒక కాన్ఫిడెన్స్ మీకు ఇవ్వడము. సో ఆ జస్టిస్ అయితే ఖచ్చితంగా జరుగుతుంది. ఎస్పెషల్లీ ఇది నాకు రిలేషన్షిప్ వైజ్ వస్తుంది. ఆర్ ఎల్స్ కొంతమంది ఎవరైనా మీరు లీగల్ గా కోర్టులో ఏమైనా ఫైట్ చేస్తున్నారు న్యాయం కోసం అనుకుంటే మీకు డెఫినెట్ గా న్యాయం ఇచ్చే chances are very high. So ఎవరికైనా ఆ సిచ్యువేషన్స్ ఉంటే మీరు ఖచ్చితంగా ఆ పర్టికులర్ జస్టిస్ అనేది మీకు వస్తుంది. సో ఖచ్చితంగా క్లైమ్ చేసుకోండి reading. Universe, please give the reading. Next message, last message, please give your last message, universe. Ten of Wands. So very very depression, very burden situation లో ఉన్నారు. ఎస్పెషల్లీ కెరియర్ లో కనిపిస్తుంది నాకు. Because first message is career. Me hard work కి ఫలితం వస్తుంది. ఆ కెరియర్ కోసమే మీరు చాలా బాధపడుతున్నారు, డిప్రెషన్ అవుతున్నారు, బర్డెన్ గా ఫీల్ అవుతున్నారు, అంటే ఒక క్లారిటీ రావట్లేదు. బట్ మీరు ఇప్పుడు చాలా చాలా ప్రాక్టికల్ గా, చాలా మ్యానిపులేటివ్ గా, చాలా ఏమంటారు, మీ పవర్ లో మీరుండే స్టేజ్కి వస్తారనమాట. సో ఇక్కడ ఈ పర్సన్ ఎంత స్ట్రాంగ్ గా కూర్చొని ఉన్నారు, సో అలాంటి పొజిషన్ లోకి మీరు వెళ్తారు. ఇప్పటి వరకు మీరు ఏదైతే హార్డ్ వర్క్ చేశారో, ఏదైతే బర్డెన్ గా ఫీల్ అయ్యారో ఆ బర్డెన్స్ అన్ని ఎండ్ అయిపోయి మీకు ఒక స్టెబిలిటీ అనేది రాబోతుంది. అది especially career wise. And relationship లో కూడా మీరు చాలా డిప్రెషన్ ఫీల్ అయ్యి, చాలా బర్డెన్ ఫీల్ అయ్యి, ఇంక నా వల్ల కాదు, ఈ రిలేషన్షిప్ ని నేను మెయింటైన్ చేయలేను అని అనుకుంటున్నారు. ఆ రిలేషన్షిప్ లో ఉన్న ఏమంటారు టాక్సిసిటీ అంతా కూడా పోయి మీకు ఒక స్టెబిలిటీ వస్తుంది. సో వీల్స్ అనేవి మీ సైడ్ టర్న్ అవ్వబోతున్నాయి. సో ఖచ్చితంగా ఈ రీడింగ్ ని స్పెసిఫిక్ గా ఇవన్నీ ఏంటంటే మోస్ట్లీ ఇక్కడ మీకు సాలిడ్ అవుట్పుట్ అనేది రాబోతుంది. Because balance వస్తుంది, జస్టిస్ వస్తుంది, స్టెబిలిటీ వస్తుంది, మీ హార్డ్ వర్క్ కి ఫలితం వస్తుంది. సో ఖచ్చితంగా ఒక రికగ్నిషన్ కనిపిస్తుంది. ఇది చాలా చాలా స్ట్రాంగెస్ట్ రీడింగ్ అండి ఇప్పటి వరకు మనం చేసిన దాంట్లో. ఖచ్చితంగా ఇది మీరు క్లెయిమ్ చేసుకోండి, మీరు ఒక మంచి పవర్ లోకి అయితే వెళ్తారు ఖచ్చితంగా. Okay, so just claim this reading. And finally, Angel, please give your valuable message for my collective, this connection or person. Please give your valuable message. Not the right time. Okay, మీరు within the next few months. So ఇప్పుడు మీరు ఏదైనా స్టార్ట్ చేయాలి, ఏదైనా మీ పర్సన్ తో మాట్లాడాలి రిలేషన్షిప్ వైజ్ అనుకున్నా, లేదా కెరియర్ లో ఇంకొక న్యూ స్టార్ట్ చేద్దాం అనుకున్నా, ఇది not the right time అండి. సో కాస్త వెయిట్ చేయండి. With in next few months తర్వాత మీకు డివైన్ టైమింగ్ వస్తుంది. సో అప్పుడు మీరు ఏదైనా న్యూది స్టార్ట్ చేయాలంటే ఇప్పుడు not the right time. ఓకేనా? సో అంటే ఆల్ ఆఫ్ the sudden ఒక పాజిటివ్ రిజల్ట్స్ వచ్చేస్తాయి ఈ రోజు రేపు అనేది కాదు. సో వెంటనే not the right time కాబట్టి వెంటనే ఏది చేయకండి. సో జస్ట్ కొంచెం పాజ్ ఇవ్వండి. With in the next few months లో మీరు ఒక పాజిటివ్ రిజల్ట్స్ అనేవి చూస్తారు. Okay, so that is what it means. So that's all about this video అండి. I hope ఈ రీడింగ్ మీకు రెసొనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్ లో చెప్పండి మీకు ఎంతవరకు రెసొనేట్ అయింది అని చెప్పి. సో ఇంకా ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్ లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. Personal readings are paid readings, అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. ఇంకా మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then take care, bye and నమస్తే.